నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాల పాటు కేంద్రంలో అధికారంలో ఉంటూ పేద ప్రజలైనటువంటి ప్రజలకందరికీ కూడా, భారతదేశంలో నలుమూలలో ఉన్నటువంటి ప్రజలకందరికీ కూడా అనేకమైనటువంటి పథకాలు అందాలనే ఉద్దేశంతో చాలా కార్యక్రమాలు తీసుకొని రావడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య పేరు వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అనే ఒక ట్యాగ్ లైన్ తీసుకొని గ్రామ గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలకందరికీ కూడా ఈ యొక్క పథకాలను తెలిపించే ప్రయత్నము చేస్తున్నారు. ఈ సందర్భంగా భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి యువతనంతా కూడా ఒక తాటిపైకి తీసుకొని రావాలి, వీళ్ళకు ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమము తీసుకురావాలి అనే ఉద్దేశంతో నమో నవ దత్త ఒక కార్యక్రమం అనేది తీసుకురావడం జరిగింది. దాని తెలుగులో పూర్తిగా చూసుకుంటే నవ యువ ఓటర్ల సమ్మేళనం అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొని రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమము ఇంట్రడ్యూస్ చేస్తున్నటువంటి సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలో అనేకమైనటువంటి కార్యక్రమాలను చేసినాము. యువతలలో భారతీయ జనతా పార్టీ బలంగా నాటుకపోయింది. ఆ యువతకు భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి పనులన్నీ కూడా తెలవాలి, పథకాలన్నీ కూడా తెలవాలి. యువత తెలుసుకున్నట్లయితే ఆ యొక్క ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకాలన్నిటి కూడా ఇంట్రడ్యూస్ కావాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర అధ్యక్షులు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు కావచ్చు, భారతీయ జనతా యువమోర్చా అధ్యక్షులు భానుప్రకాష్ అన్న గారు కావచ్చు, లేకుంటే జాతీయ బీజేవైఎం నాయకులు సాయి ప్రసాద్ గారు కావచ్చు, అనేది ఖచ్చితంగా నిర్వహించాలని చెప్పేసి మనకు పిలుపునివ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు మనం ఖమ్మంలో ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, ఎవరైతే నూతనంగా ఓట్లు ఎన్రోల్ చేసుకున్నారో, ఎవరైతే యువకులు కొత్తగా ఓటు హక్కు పొంది ఉన్నారో ఆ యువకులంతా కూడా ఒక మంచి మార్గంలో నడుచుకుంటూ నరేంద్ర మోడీ గారికి మద్దతు తెలపాలని చెప్పేసి మనము ఇరవై ఐదు తారీఖు రోజు భారతదేశ వ్యాప్తంగా ఐదు వేల సెంటర్లలో ఐదు వేల సెంటర్లలో ఎల్ఈడి స్క్రీన్ ద్వారా కావచ్చు, ప్రొజెక్టర్ ద్వారా కావచ్చు, మనం కేవలము ఒక నూతన ఓటర్లని మనము సమూకరించి ఒక గ్యాదర్ గ్రాండ్గా గ్యాదర్ చేసి ఆ ఎల్ఈడి స్క్రీన్ ముందల మనం ఈ యొక్క నూతన యువకులకు మనం చూపించడం జరుగుతుంది. మరి ఇలాంటి చక్కనైనటువంటి కార్యక్రమంలో ఈ యొక్క ఖమ్మం జిల్లాలో విజయవంతం కావాలని చెప్పేసి ఈరోజు పదాధికారులందరూ కూడా కూర్చోవడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో, ఈ యొక్క మీటింగ్లో నరేంద్ర మోడీ గారు మాట్లాడుతున్నటువంటి సమావేశంలో, మీటింగ్లలో, లైవ్లలో కొత్తగా ఓటు ఎన్రోల్ చేసుకున్నటువంటి వ్యక్తులు కావచ్చు, యువజన సంఘాలకు సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, లేకపోతే ఎన్సీసీ ఎన్ఎస్ఎస్కి సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, ఎవరైతే అవుట్ రీచ్కి సంబంధించినటువంటి కాలేజెస్కి సంబంధించినటువంటి డిగ్రీ పై స్థాయి ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఈ యొక్క మీటింగ్లలో పాల్గొనాలి.
ఆ పాల్గొని నరేంద్ర మోడీ గారు మన దిశానిర్దేశం ఏదైతే చేస్తున్నారో దాన్ని మనం అందరం కూడా జాగ్రత్త విని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తే భారతదేశాన్ని ప్రపంచంలో మొట్టమొదటి స్థానంలో నిలపడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి మనం అందరం కూడా మద్దతు తెలపాలని చెప్పేసి ఈ యొక్క సందర్భం మేము ఇక్కడ ఈ యొక్క స- సమావేశంలో మనం కూర్చోవడం జరిగింది. మీడియా సమావేశం ద్వారా మేము గ్రామ గ్రామాలలో ఉన్నటువంటి యువతకు ఒకటే ఒకటి తెలియజేస్తున్నాం. నిద్రాహారాలు లేకుండా, ఎటువంటి స్వార్థం లేకుండా భారతీయ జనతా పార్టీ అనేకమైనటువంటి ప్రాణ త్యాగాలు చేస్తూ కేవలము ప్రజలని సోమరిపోతులను చేసేటువంటి పార్టీలు ఒకవైపు ఉంటే, ప్రజలని మంచిగా తీర్చిదిద్దే ప్రయత్నంలో అనేకమైనటువంటి పథకాలు తీసుకొస్తుంది. అలాంటి పథకాలన్నింటిలను కూడా ప్రజలకు ఉపయోగపడేటువంటి పథకాలు కాబట్టి యువత అంతా కూడా, కొత్తగా ఎన్రోల్ అయినటువంటి యువత అంతా కూడా రాబోయే ఎలక్షన్లలో నరేంద్ర మోడీ గారికి మద్దతు తెలపాలి. మనం సైనిక పరంగా కావచ్చు, బార్డర్ ఇష్యూస్ కావచ్చు, లేకుంటే ఎకనామికల్ ఇష్యూస్ కావచ్చు, లేకుంటే ఇంటెలిజెన్స్ ఇష్యూస్ కావచ్చు, లేకుంటే మనం ఫారెన్ ఎక్స్చేంజ్ సంబంధించినటువంటి ఇష్యూస్ కావచ్చు, ఇలాంటి అన్నిట్లను కూడా అధిగమించి మన దేశాన్ని ప్రథమంలో నిలిపించడానికి మనం మోడీ గారు ప్రయత్నం చేస్తారు. అలాంటి గొప్ప వ్యక్తి అయినటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క లైవ్ని ప్రతి యువత కూడా వినాలని చెప్పేసి ఉద్దేశంతో ఈరోజు మనం ఇక్కడ కూర్చోవడం జరిగింది. మరి అలాంటి కార్యక్రమం మంచి కార్యక్రమం, మన దేశం కోసం పాటుపడేటువంటి కార్యక్రమం. కేవలం ఒక పార్టీ గురించే కాదు, వివిధ పార్టీలలో ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలి. వివిధ సంఘాలకు సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం పాల్గొనాలి. అట్లా పాల్గొన్నప్పుడే నరేంద్ర మోడీ గారు ఆశించినటువంటి ఫలితాలు, నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని అగ్రస్థానంలో నిలిపించాలన్నటువంటి ఒక కల నిజమవుతుందని చెప్పేసి ఒక సందర్భంగా తెలియజేస్తున్నాం.